హాయ్, నమస్తే, welcome back అండి. ఈరోజు అయితే కనుక ఫ్లిప్కార్ట్ నుంచి నేను తీసుకొచ్చినటువంటి ఈ చక్కని సెట్స్ అయితే ప్రజెంట్ మనకి ఫ్రీడమ్ సేల్లో అయితే కనుక బెస్ట్ ప్రైస్లో దొరుకుతున్నాయి. నేను వేసుకున్నటువంటి ఈ బ్యూటిఫుల్ డ్రెస్ కూడా నేను ఫ్లిప్కార్ట్ నుంచే తీసుకున్నానండి. అన్నీ కూడా అండర్ బడ్జెట్లో చాలా బాగున్నాయి. సో ఇలాంటి కలెక్షన్స్ని ఇంకొన్నిటిని అయితే కనుక షేర్ చేస్తా. ఒకటైతే కనుక మీకు టూ పీస్, అంటే టూ పీస్ అంటే బాటమ్ లేకోకుండా కుర్తీ విత్ దుపట్టాతో మీకు చూపిస్తాను నేను ఇంట్రోలోనే. ఇంకో ఉండేమో మనకైతే కనుక ఇట్లాగా three piece sets, kurti bottom దుపట్టాతో అయితే కనుక త్రీ పీస్ లాగా అయితే కనుక మనకి సెట్స్ అనేది ఉండబోతున్నాయి. అన్నీ కూడా చాలా బాగున్నాయి. అన్నీ కూడా చాలా లేటెస్ట్గా అయితే కనుక వచ్చినటువంటి క్యాటలాగ్స్ అండి. ఇవన్నీ కూడా మీరు చూస్తే మీకు అర్థమవుతుంది ఎంత మంచి డిజైనర్ కాన్సెప్ట్స్లో అయితే కనుక నేను మీకు ఇవి తీసుకొచ్చాను షేర్ చేయడానికి అనేది అయితే కనుక మీరు కుట్టించుకున్నా కూడా ఎంత పర్ఫెక్ట్గా అయితే కనుక ఉండవండి. సో చాలా బాగుంది. నైస్ నెక్ లైన్ పైన అయితే కనుక ఇలాగ కాన్సెప్ట్స్ అనేవన్నీ కూడా ఇట్లాంటివి మీకు టూ పీసెస్లో కుర్తీ విత్ దుపట్టాలో అయితే కనుక రెండు, అలాగే త్రీ పీస్ సెట్స్లో అయితే కనుక మూడు డ్రెస్సెస్ అనేది ఓవరాల్గా ఈ వీడియోలో ఉండబోతున్నాయి. అన్నీ అయితే కనుక అసలు ఎంత బాగున్నాయో చూసారా. మల్ కాటన్ అండి, ఎంత సాఫ్ట్గా కన్వీనియంట్గా ఉందో. డెఫినెట్గా నేను మీకు దీన్ని కూడా వేసుకుని చూపిస్తాను. చాలా బాగున్నటువంటి కలెక్షన్స్ ఇవన్నీ కూడా. ఇలా త్రీ పీస్లో అండ్ టూ పీస్లో అయితే కనుక డిఫరెంట్ సెట్స్ అన్నింటినీ కూడా ఇప్పుడు మనం ఓపెన్ చేసి చూడబోతున్నాము. లింక్స్ మీకు ప్రొవైడ్ చేసా. అన్నిట్లో కూడా చక్కగా సైజెస్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. అండ్ మీ అందరికీ కూడా తెలుసు, ట్రస్టెడ్ సర్వీస్ అనేది ఫ్లిప్కార్ట్ నుంచి ఉంటుంది. కస్టమర్ కేర్ చాలా బాగుంటుంది. సో మీరైతే కనుక హ్యాపీగా మీ సైజ్ ఏదైతే ఉంటుందో దాన్ని సెలెక్ట్ చేసుకుని హ్యాపీగా అయితే కనుక తీసేసుకోవచ్చు. సో ఫస్ట్ డ్రెస్గా అయితే కనుక ఇది చూద్దాం. యాక్చువల్లీ నేను దీనికోసం చాలా రోజుల నుంచి వెయిటింగ్లో ఉన్నాను. అందుకోసం అయితే కనుక ఇది నేను మీకు ఫస్ట్ నేను కూడా మీతో పాటు చూసేస్తాను. సో ఇది ఉంది కదా అండి, సేమ్ బ్రాండ్ నేను వేసుకున్నది కూడా గోస్రికి, గోస్రికి ఏనా, యా జిఓఎస్ఆర్ఐకేఐ ఫ్యాషన్ హౌస్ అంట. సేమ్ ఇప్పుడు నేను వేసుకున్నది కూడా ఇదే బ్రాండ్ వీళ్ళదే. సో సేమ్ అయితే కనుక ఉంది. చాలా ట్రస్టెడ్ ఉన్నారండి వీళ్ళైతే కనుక, మీరు హ్యాపీగా తీసేసుకోవచ్చు. ఎల్ సైజ్ వాళ్ళైతే కనుక నేను మీకు చూపెడుతున్నవన్నీ కూడా. ఇప్పుడు నేను వేసుకున్న డ్రెస్ కూడా ఎల్ఏ అండ్ మీకు ఇది చూపిస్తున్నది కూడా ఎల్ సైజ్ పైన అయితే కనుక ఇట్లాగా బిగ్ ఫ్లవర్ పైన అయితే కనుక ఫ్లోరల్ కాన్సెప్ట్ థీమ్ అయితే కనుక దీనికి వచ్చింది. వెరీ సాఫ్ట్ మెటీరియల్ అండి, అసలు ఎంత సాఫ్ట్గా ఉందో మెటీరియల్. ఇంక్లూడెడ్ ఫ్యాబ్రిక్లోనే మనకు అది ఉంది కాబట్టి మీరు వాష్లో కూడా మీకు అస్సలకి పోదు. మెయిన్గా ఆఫీస్ వేర్ రిలేటెడ్ అయితే కనుక చాలా బాగుంటుంది. ఇదైతే కనుక మనకి టాప్ యొక్క డీటెయిలింగ్ అండి. High neck Chinese collar neck పైన అయితే కనుక మనకి ఇలా వస్తుంది. త్రీ బై ఫోర్ హ్యాండ్ పైన అయితే కనుక హ్యాండ్ అనేది ఇలా వచ్చేసి చక్కగా ఉందన్నమాట. అండ్ దుపట్టా కూడా సేమ్ ఇలాగా ఫ్లవర్ డిజైన్ థీమ్ వైజ్గా అయితే కనుక తీసేసుకున్నారు. మంచి లెంత్ దుపట్టాతో అయితే కనుక చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. అండ్ కుర్తీ మీద ఉన్నటువంటి ఆ ఫ్లవర్ డిజైన్ ఈ దుపట్టా మీద కూడా రావటం వల్ల కూడా ఇంకా మంచి అందం అయితే కనుక వచ్చిందని చెప్పొచ్చు. ఇదైతే కనుక మనకి దుపట్టా ఫ్లోరల్ కాన్సెప్ట్ పైన అయితే కనుక ఫ్లవర్ ప్యాటర్న్ తీసేసుకుని ఈ విధంగా అయితే కనుక ఇచ్చున్నారనమాట. ఇదైతే కనుక దుపట్టా డిజైన్ అనేది మనకి ఇలా వచ్చేస్తుంది.
చాలా బాగుందండి అసలు వేసుకుంటే కూడా. And light weight cream colour, చక్కగా అయితే కనుక దాన్ని అట్రాక్ట్ చేయడానికి ఇంత మంచి బ్రైట్ కలర్ పైన అయితే కనుక మనకి ఫ్లవర్ అనేది మంచి లుక్ అయితే కనుక తీసుకొస్తుందని చెప్పొచ్చు. నెక్స్ట్ అయితే కనుక దీనికి వచ్చినటువంటి బాటమ్ కూడా సేమ్ ఏదైతే మనకి కుర్తీ ఫ్యాబ్రిక్ వాడారో సేమ్ అయితే కనుక దాన్నే యూజ్ చేసి బాటమ్ అయితే కనుక ఇలా వాడారండి. అలాగే విత్ అయితే కనుక మనకి చక్కగా లెంత్ పాకెట్తోని మనకి ఇది వస్తుంది. ఇంటర్లాక్ వచ్చింది, చాలా ప్రాపర్గా ఉంది. మీకైతే మాత్రం డెఫినెట్గా బాగా నచ్చుతుంది ఈ ప్యాటర్న్ వేసుకున్న తర్వాత. క్వాలిటీ వైజ్ కంఫర్ట్ వైజ్ అయితే కనుక చాలా కొత్తగా వచ్చినటువంటి మంచి డిజైన్ మనకి ఇది Flipkart లో. సో డెఫినెట్గా అయితే కనుక ట్రై చేయాల్సినటువంటి అండర్ బడ్జెట్ పీస్ అండి. సో ఓవరాల్గా అయితే కనుక కుర్తీ బాటమ్ అండ్ దుపట్టాతో కలిపేసి మనకైతే కనుక సెట్ లుక్ అనేది ఇలా ఉంది. చాలా బాగుంది అసలు, మీరు ఏం ఆలోచించాల్సిన అవసరం లేదు. నచ్చితే మాత్రం మీ సైజ్ ఒకసారి ఉందో లేదో చూసుకోండి, ఎందుకంటే ఫ్రీడమ్ సేల్ కదా అండి. చాలా ఫాస్ట్గా అయితే కనుక సైజెస్ అనేది తొందరగా స్టాక్ అవుట్ అయిపోతున్నాయి కాబట్టి కాస్త అయితే కనుక హర్రీ ఉండి తీసుకోవాల్సిందే. నెక్స్ట్ అయితే కనుక త్రీ పీస్లోనే కంప్లీట్ ప్యూర్ కాటన్ పైన అయితే కనుక ఈ సెట్ చూడండి అండి. ఇది కాటన్ అనమాట. ఫ్రంట్ అంతా కూడా మనకి సింపుల్గా ఇలా అయితే కనుక వర్క్ అనేది వస్తుంది. చాలా బాగుంది క్వాలిటీ కూడా. కాటన్ అసలు ఇప్పుడు రిని అని పేరే కానీ ఎంత ఒక్కగా ఉంటుందండి. కాబట్టి మనకి three hundred and sixty five డేస్లో ఎప్పుడైనా కానీ కాటనే మనం ఖచ్చితంగా ఇష్టపడుతూ ఉంటాం కాబట్టి మీరు హ్యాపీగా అయితే కనుక దీన్ని వేసేసుకోవచ్చు. ఫ్రంట్ అంతా కూడా ఈ విధంగా అయితే కనుక వర్క్ వచ్చేసింది, ఎంబ్రాయిడరీ వర్క్ అండ్ హ్యాండ్ అయితే కనుక మనకి ఈ విధంగా వస్తూ వచ్చిందనమాట. ఇది కంప్లీట్గా డిజైన్ అనేది ఇట్లా మనకి సైడ్లో కూడా కట్తో అయితే కనుక వచ్చింది కాబట్టి మనం డ్రైవింగ్ అయినా లైక్ కంఫర్ట్గా అయితే కనుక వేసుకోదగినట్టుగా చక్కగా ఉంది. హై నెక్ పైన అయితే కనుక దీన్ని తీసుకున్నారు. ఫ్రంట్ అంతా కూడా మనకి షో బటన్స్ అండ్ ఎంబ్రాయిడరీ వర్క్లో అయితే కనుక ఈ ప్యాటర్న్ అనేది హైలైట్ అయింది హాఫ్ వైట్ పైన. నెక్స్ట్ హాఫ్ వైట్ పైన అయితే కనుక మనకి బాటమ్ అనేది ఇలా వస్తుంది. హ్యాండ్ మనకి ఇక్కడ కూడా హ్యాండ్ మీద ఏదైతే వర్క్ వచ్చిందో సేమ్ అదే వర్క్ అయితే కనుక మనకి ఇక్కడ కూడా తీసుకున్నారు. ఇది కూడా మనకైతే కనుక కాటన్ మెటీరియల్ పైన వచ్చేసింది. అలాగే దుపట్టా కూడా కాటన్ మెటీరియల్ పైన అయితే కనుక ఇట్లా కొంచెం హకోబా రిలేటెడ్లో ఎలా ఉంటాయండి హోల్స్ టైప్స్లో, అలాంటి డిజైన్ పైన అయితే కనుక బాటమ్కి అండ్ దుపట్టా కూడా అయితే కనుక తీసుకున్నారు. దుపట్టా కొంచెం అయితే చిన్నగా ఉంది, వన్ సైడ్ షోల్డర్ దుపట్టా చెప్తాం కదా, ఆ ప్యాటర్న్ పైన అయితే కనుక విత్ టాజిల్స్తో అయితే ఇలా వచ్చేస్తుంది. సో చూసుకోండి, నచ్చిందని అనుకుంటే కనుక అండర్ బడ్జెట్లోనే ఇది ఒక నైస్ డిజైన్. కాటన్ ఇష్టపడే వాళ్ళకి, వైట్ ఆఫ్ వైట్ ఇష్టపడే వాళ్ళకైతే కనుక ఇప్పుడు ఇంతకు ముందున్న ప్రైస్ కన్నా కూడా ఇది చాలా ప్రైస్ డ్రాప్ అయిందండి ప్రజెంట్ ఆఫర్లో. కాబట్టి మీకు నచ్చితే మాత్రం హ్యాపీగా హర్రీగా అయితే కనుక ఉండి తీసేసుకోండి. ఇది ఒక డిజైన్. నెక్స్ట్ అయితే కనుక త్రీ పీస్లోనే ఇంకొక సెట్ చూపిస్తానండి. ఆఫీస్ వేర్ రిలేటెడ్లో ఇది కూడా హెవీ భారీ పీస్ అని చెప్పొచ్చు. మంచి వెయిట్ ఉంటుంది, ప్రీమియం క్వాలిటీలో అయితే కనుక రేయాన్ వస్తుంది. బాటమ్ దుపట్టాతో అయితే కనుక కంప్లీట్ సెట్ లుక్ వచ్చేసి మనకి ఇట్లాగా మనకి ఏం చెప్తారండి జైపూర్ కాటన్స్ చెప్తాం కదా, ఆ పర్టికులర్ డిజైన్ అయితే కనుక వచ్చేసి ఇట్లాగా డిజైన్ అయితే కనుక ఉంటుందన్నమాట. మొత్తం అంతా కూడా ఇట్లా కలంకారీ డిజైన్ టైప్ అయితే కనుక వస్తుంది. ఇది కూడా హెవీ పీస్, మంచి మందం ఉంటుంది. ఫ్యాబ్రిక్ అయితే కనుక ఇట్లాగా వీ నెక్ లైన్ పైన అయితే కనుక మనకి నెక్ లైన్ వచ్చేస్తుంది. ఇదైతే కనుక మనకి హ్యాండ్ త్రీ బై ఫోర్ హ్యాండ్లో ప్రీమియం క్వాలిటీలో అయితే కనుక వచ్చినటువంటి నైస్ డిజైన్. అసలు ఇది చాలా మంచి రేటింగ్స్ అండ్ రివ్యూలో అయితే కనుక ఉందండి, డెఫినెట్గా ట్రై చేయొచ్చు. ఫ్రంట్ అండ్ బ్యాక్ అంతా కూడా మనకి ఇట్లాగా బాటిక్ ప్రింట్స్ లాంటివి అయితే కనుక ఉంటాయన్నమాట.
సో ఇది మీకు back side and front side అంతా కూడా మనకి ఇలా వస్తుందన్నమాట. కాటన్లోనే మనకి మిక్స్డ్ రేయాన్ వస్తుంది కదా అండి. కొంతమంది ఏమో కాటన్ రేయాన్ అని కూడా చెప్తున్నారు. అట్లా మళ్ళీ లైక్ కింద మీరు చూసుకోండి, ఇదైతే కంప్లీట్ కాటన్. లైక్ రేయాన్లోనే థిక్నెస్ వస్తున్నాయి, రేయాన్లోనే మిక్స్ వస్తున్నాయి, బ్లెండెడ్ కాటన్స్ వస్తున్నాయి, రేయాన్ కాటన్స్ చెప్తున్నారు కొంతమంది. సో డిఫరెంట్ నేమ్స్ ఉంటున్నాయి, సెల్లర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్ పెడుతున్నారు అనమాట. సో అలాంటి దాంట్లోనే మనకైతే కనుక హెవీగా ఇట్లాగా మనకైతే కనుక కలంకారీ ప్యాటర్న్ వైజ్గా జైపూరి కాటన్స్ లైక్ ఈ దానిలో అయితే కనుక థిక్గా ఉందండి ఫ్యాబ్రిక్ అయితే ఓవరాల్గా. ఇదైతే కనుక మంచి టూ మీటర్లో అయితే కనుక చాలా ఫ్రీగా వచ్చినటువంటి కంప్లీట్ హెవీ దుపట్టాతో చాలా చక్కగా main office wear related sizes ఉన్నాయి. ట్రెండింగ్ ప్రింట్ ఇది మనకి హ్యాపీగా తీసేసుకోండి నచ్చితే మాత్రం. బాటమ్ కూడా చాలా హెవీగా అయితే కనుక వచ్చేసింది. ఇదైతే కనుక మనకి బాటమ్ అండ్ దీనికి కింద వరకు ఉంది కదా అండి మనకి, దానివల్ల మనకైతే పాకెట్స్ అనేది రాలేదు కానీ సో ఇదైతే కనుక బాటమ్ కూడా చాలా హెవీగా అయితే కనుక మనకి ఈ విధంగా ఇచ్చారనమాట. అండర్ బడ్జెట్లోనే ఒక మంచి పీసు కావాలనుకునే వాళ్ళు చూసుకోండి. సో ఫటాఫట్ అయితే కనుక ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. ఓవరాల్గా అయితే కనుక మనకి ఇది త్రీ పీస్లో వచ్చినటువంటి సెట్ అనమాట. ఇప్పుడు సేల్ ఉంది కదా అండి, దానివల్ల అయితే కనుక చాలా తొందరగా సైజెస్ మీరు చూస్తే కనుక కొన్నిట్లో అసలు ఎంత బాగున్నాయో సైజులు అయిపోతున్నాయి. ఓన్లీ ఎక్సెస్ సైజు లేకపోతే ఎస్ సైజే ఉంటున్నాయి. సో మన మన ఫాలోవర్స్ ఎక్కువ అంతా కూడా లైక్ నా ఏజ్ నా సైజ్ ఇట్లా కొంచెం అటు ఇటుగానే ఉంటారు కదా. మెయిన్ కనీసం ఎం నుంచి అన్నా అయితే కనుక నాకు త్రిబుల్ ఎక్స్ఎల్ వరకు కావాలి. ఎంత బాగుంటాయోనండి, కానీ వాటిలో సైజెస్ ఉండట్లేదు అనమాట. అదొక ప్రాబ్లం అయిపోయింది, చూసి కూడా తీసేయాల్సి వస్తుంది. సో నేను షేర్ చేసి కూడా ఇంకేం ఉపయోగం, మన వాళ్ళకి ఉపయోగం ఉండదు కాబట్టి అసలు ఆ ఎన్ని డ్రెస్సులు అలా వదిలిపెట్టేస్తున్నాను చూసి కూడా. అండ్ ఇదైతే కనుక మరొక ప్యాటర్న్ అండి, ఇది కూడా చాలా బాగుంది. నెక్ లైన్ అయితే కనుక మనకి ఇట్లాగా సాఫ్ట్ టిష్యూ బేస్డ్ విత్ లైనింగ్తో అయితే కనుక చాలా చక్కగా కుట్టినటువంటి ఈ ప్యాటర్న్ విత్ బ్యూటిఫుల్ దుపటాస్తో అయితే కనుక వచ్చిందండి. మీరు కింద కొంచెం బాటమ్ సెట్ చేసుకున్నారంటే మాత్రం మస్తు ఉంటుందండి, ఏమన్నా ఉంటుందా వేసాక అసలు. మీరు కుట్టించుకుంటే కూడా ఇంత పర్ఫెక్ట్గా నెక్ లైన్ వస్తుందో రాదో అన్నంత పర్ఫెక్ట్గా అయితే కనుక నెక్ లైన్ అనేది కుట్టారు. క్యూట్గా ఒక రెండు మూడు వరకు అయితే ఇట్లా బుట్టా స్లీవ్స్తో అండ్ షార్ట్ లెంత్ పైన అయితే కనుక మనకి హ్యాండ్స్ వచ్చేస్తూ ఈ విధంగా అయితే కనుక వచ్చిందనమాట. సో ఇది కూడా చాలా బాగుంది. దీనికి వచ్చినటువంటి దుపట్టా కూడా చాలా బాగుందండి. నైస్ టూ పీస్ సెట్ అని చెప్తాను నేనైతే మాత్రం, డెఫినెట్గా మిస్ చేసుకోవద్దు. చాలా అంటే చాలా నచ్చింది నాకు ఈ కలర్ కావచ్చు, ఫ్యాబ్రిక్ క్వాలిటీ కావచ్చు ఈ రేట్కి. ఇలా అయితే కనుక ఫ్లోరల్ డిజైన్ పైన మనకి దుపట్టా డిజైన్ అనేది ఇలా తీసుకున్నారు. చాలా బాగుంటుందండి వేసాక. కొంచెం మనం అడ్జస్ట్ చేసుకోవాల్సింది బాటమ్ కొంచెం. సో మీరు ఈ ఫ్లవర్లో అయితే కనుక ఎనీ మ్యాచింగ్ are కాంట్రాస్ట్లో మీరు వేసుకుని చూసి దాన్ని బట్టి అయితే కనుక తీసేసుకోవచ్చు. కొంచెం నియర్ బై కాపర్ షేడ్స్ ఉంటాయి కదా, అలాంటి దానిపైన అయితే కనుక ఈ కలర్ అనేది వస్తుంది. ఇది కూడా చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి అయితే కనుక మరొక టూ పీస్ కొంచెం పేస్టల్ ఆ టైప్లో వెళ్ళాలనుకుంటే కనుక ఈ డిజైన్ చూడండి అండి, ఇది కూడా బాగా వచ్చింది. సింపుల్గా అయితే కనుక మనకి దుపట్టా కావచ్చు అంతా కూడా క్రీమ్ కలర్ పైన అయితే కనుక ఇప్పుడు మనకి ట్రెండ్ నడుస్తుంది పేస్టల్స్ పైన. ఇది కొంచెం ఇలాగే కుచ్చొచ్చేసి three by four hand work అయితే కనుక వచ్చింది. ప్రీమియం క్వాలిటీ ఉంది అండ్ మంచి షైన్లో అయితే కనుక ఫ్యాబ్రిక్ విత్ లైనింగ్తో అయితే కనుక వచ్చిందనమాట. ఇలా ఉంటుంది, లైనింగ్ కూడా వచ్చేసింది వీటికి. అండ్ మంచి క్వాలిటీలో ఉన్నాయండి, మంచి లైఫ్ కూడా ఉంటాయి మీకు కాబట్టి హ్యాపీగా తీసేసుకోవచ్చు. అండ్ ఇదైతే కనుక కొంచెం క్లోజప్ లుక్ చేస్తున్నాను, ఒకసారి నెక్ లైన్ చూసుకోండి. ఇక్కడ కట్స్ అవంతా కూడా ఇట్లా స్కాలప్ కట్ పైన అయితే కనుక వర్క్ అనేది చాలా బాగా అయితే కనుక ఇచ్చేసారనమాట. హైలీ రికమెండెడ్ మీకైతే మాత్రం నా తరపుకెళ్ళి ఈరోజు నేను చూపించే అన్నిట్లో కూడా అయితే కనుక మనకి సైజెస్ అనేది వచ్చినాయి కాబట్టి మీరు దేన్ని కూడా మిస్ చేసుకోవాల్సిన అవసరమే లేదండి. సో అన్నీ కూడా చాలా బాగున్నాయి. దీనికి వచ్చినటువంటి దుపట్టాతో మనం ఒకసారి లుక్ అయితే కనుక చూసేద్దాము. టూ మీటర్ దుపట్టా, టూ సైడ్లో కూడా ఇట్లా జరీ వర్క్ జరీ బుట్టితో అయితే కనుక మనకి కాంబినేషన్ అనేది ఈ విధంగా వచ్చేస్తుంది. సో వేసా కూడా ఇంకా లుక్ అనేది చాలా బాగా కనపడుతుంది. ఓవరాల్గా అయితే కనుక మనకి ఇలా ఉంటుందండి లుక్, మస్తు ఉంటుంది అనమాట. కరెక్ట్గా మనం సెట్ చేసుకుంటే యాక్చువల్గా ఇలా చూస్తేనే ఒక మంచి లుక్ అయితే కనుక మంచి రాయల్ లుక్, నైస్ లుక్ కనిపిస్తుంది కదా, క్లాసీ లుక్, రాయల్ లుక్ అన్నా కానీ క్లాసీ లుక్లో అయితే కనుక ఉంది. డెఫినెట్గా మీరు అయితే కనుక తీసుకోవచ్చు అండి. బుటీ అంతా కూడా మనకి కాన్సెప్ట్ కాంబినేషన్ అంతా కూడా చాలా చక్క చక్కగా అయితే కనుక ఇచ్చేసి ఉన్నారు కాబట్టి ఇది కూడా నేను మీకు హైలీ రికమెండ్ చేస్తా. అండ్ క్లాసీ ఆ లుక్ కావాలనుకునే వాళ్ళకి ఇది చాలా బాగుంటుంది, నచ్చుతుంది కూడా. ఇదైతే కనుక మన వీడియో అండి, నచ్చిందని అనుకుంటున్నాను. మరో వీడియోలో రేపు కలుద్దాం. అండ్ వీడియో బాగుందనుకుంటే తప్పకుండా లైక్ చేయండి. అండ్ ఫ్లిప్కార్ట్ నుంచి మీరు ఇంకా ఎలాంటి కలెక్షన్స్ని చూడాలనుకుంటున్నారు అనేది కూడా ఒకసారి అయితే కనుక నాకు కామెంట్ చేయండి. నేను డెఫినెట్గా అయితే కనుక ఆ కలెక్షన్స్ ఇచ్చేదానికి ట్రై చేస్తాను. Thanks for watching. Take care. Happy shopping. Bye friends.